ఇదే మా ఇల్లు అండి. భాస్కర్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ బోర్డు బయట పెట్టాము మొన్న ఓపెనింగ్ అయిన తర్వాత. ఇదే మా ఇల్లు, మా ఆయన, మా కారు. సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము గెస్ చేయండి. అవుటింగ్ వెళ్తున్నాము. So we are ready with the things.
అదే అదే.
ఇలా ఇటు సైడ్ పెట్టే, బయటికి లోపలికి వచ్చి మళ్ళీ గత్తర చేసేస్తే.
ఇక్కడ మొక్కల దగ్గర పెట్టామన్నాడు.
సరే నీ ఇష్టం. ఇటైతే ఏం రావు, వెహికల్స్ రావు. ఇక్కడ వాళ్ళకే కోళ్ళు అయ్యి అన్నీ ఉన్నాయి వచ్చిందంటే.
కోళ్ళు అక్కడికి రావాలి. ఇక్కడ మొక్కలు ఇవన్నీ ఉన్నాయి.
సరే పెట్టు. మా ఆయన పశుపక్షాదులకి ఆహారం పెడుతున్నాడు. వచ్చింది డాగి. పెట్టి రమ్మను. తిను దా, తిను తిను తిను. నీకే, నీకు పోటీ లేదు. నేనే వండాను, ఎలా ఉంది ఎటు పాపం. బాగానే తింటుందా? తిన్నాక బాగానే ఉంది. పులగం వండి పెట్టమన్నారు గ్రామంలో సాటర్డే. ఆకలితో ఉంటాయి కదా. ఇప్పుడు గేదెలు లేవారా, కనిపించట్లేదు. అవునా? ఎందుకు గంగిరెడ్డి గారు వృత్తి మానేశారా ఏంటి?